ఇలా చేస్తే ముక్కు మీద ఉన్న బ్లాక్ హెడ్స్, నల్ల మచ్చలు, నలుపుతనం పూర్తిగా పోతుంది. ముఖం అనేది మన మొత్తం అందాన్ని ప్రతిబింబిస్తుంది. అలాగే ముఖం వల్లనే మన వయస్సు, అందం మనకి తెలుస్తుంది. అయితే మనం నిత్యం కాలుష్యంలో తిరగడం వల్ల మనకి ముక్కు మీద బ్లాక్ హెడ్స్ అంటే ముక్కు మీద మురికితో కూడిన మచ్చలు మన ముఖ అందాన్ని పూర్తిగా పాడు చేస్తాయి. మరి ఆ మచ్చల్ని ఎలా పోగొట్టుకోవాలి, మన శరీరంలో కలిసిపోయే విధంగా ఎలా చేయాలి ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా ఒక అరచెక్క నిమ్మకాయ రసంలో ఒక 2 చుక్కలు తేనె వేసి కలిపి ముక్కు మరియు ముక్కు చుట్టూ కనుక రాస్తే ముక్కు దగ్గర ఉన్న నలుపు మరియు బ్లాక్ హెడ్స్ పూర్తిగా పోతాయి. ఇలా రోజు విడిచి రోజు చేయవచ్చు. కొద్దిగా నువ్వుల నూనె ముక్కుకి రాసి ఒక 2 నిమిషాలు అయ్యాక శనగపిండి తీసుకొని దానిలో కొద్దిగా నీరు పోసి పేస్టులాగా చేసి నూనె రాసిన ముక్కు మీదనే ఆ పేస్టును రాయాలి. అయితే ఒక 15 నిమిషాల తర్వాత ముక్కుని రుద్దుతూ మర్దనా చేసి ఆఖరుకు కడిగి వేస్తే మీకు వెంటనే దీని ఫలితం తెలుస్తుంది. కొద్దిగా వంట సోడాలో నీరు వేసి పేస్టులాగా చేసి ముక్కు మరియు ముక్కు చుట్టూ రాసి ఒక 10 నిమిషాల తర్వాత కడిగేస్తే చాలా తొందరగా నల్లగా గరుకుగా ఉన్న ముక్కు నునుపుగా అవుతుంది.
Aarogya Sutra అనే ఛానల్ ద్వారా మీకున్న సమస్యలు కానీ, మీకున్న అనేక రకమైన అపోహలు కానీ తొలగించుకోవాలి అనుకుంటే సింపుల్గా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ పేరు తెలుసుగా, Aarogya Sutra.